ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha vlogs అండి. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మనము karthika pournami రోజు kedareswara vratham గురించి అయితే తెలుసుకుందామండి. ఈ వ్రత కథ ఏంటో కూడా తెలుసుకుందాం. విన్న వ్రతకథ విన్న చేసినంత పుణ్యమైతే మనకి దక్కుతుంది. చంద్రుడు కృతిలో నక్షత్రంలో కృతికా నక్షత్రంలో కలిసి ఉన్న రోజు karthika pournami వస్తుందండి. ఈ ఈ పర్వదినాన కేదారేశ్వర నోమును నోచుకుంటారు అందరు కూడా. ఇంట కేదారేశ్వర మర్రి చెట్టు ఊడలను తోరణాలుగా, మర్రి పండ్లను బూరెలు బూరెలుగా, మరి మర్రి ఆకులను విస్తరాకులుగా పెట్టి పూజలు చేయడం పురా మన పురాణాల్లో కూడా ఉన్నది. ఇలా మహిళలు పురుషులు అనే భేదం లేకుండా ఈరోజు ఇంటిల్లి పాదికు కఠోర ఉపవాసాలుండి శివుని ధ్యానిస్తారు, నోములు నోచుకుంటారు. ఈ నోము నోచుకున్న వారికి అష్టైశ్వర్యాలు, అన్న వస్త్రాలకు లోటుండదని భక్తులకి అపారమైన నమ్మకం. పవిత్రమైన మన మనస్సుతో పరిశుద్ధమైన నీరు, ఆవు పాలు, చెరుకు, కొబ్బరికాయలు, తమలపాకులు, పువ్వులతో పూజలు చేసి కర్పూర నీరాజనం చేస్తారు. అనంతరము నక్షత్ర దర్శనం చేసుకుని స్వామికి నివేదించిన వాటిపై ప్రసాదంగా తీసుకు వాటిని ప్రసాదంగా తీసుకుంటారు. kedareswara vratham కథ. పరమేశ్వరుని అర్ధాంగి పార్వతి తన ప్రతి శరీరంలో అర్ధభాగం పొంది నిమిత్తము చేసిన వ్రత మగు కేదారేశ్వరుని వ్రతమును గురించి చెప్తున్నాను, వినండి. శ్రద్ధతో విన్న వాళ్ళకి చేసినంత ఫలితం అయితే తప్పకుండా దక్కుతుంది. శివుడు పార్వతీ సమేతుడైన కైలాసమునకు నిండి సంభయందు కూర్చొని ఉండగా సిద్ధి సాధ్య కింపురుషులు, యక్ష గంధర్వాలు శివుని సేవించుకుంటూ దేవతమును గణాదులు శివుని స్తుతించారంట. ఋషులు, మునులు, అగ్ని వాయువులు, వరుణ దేవుడు, అందరూ దేవతలు కూడా సూర్యచంద్రులు, తార తారలు, గ్రహాలు, ప్రమగద ప్రమగ గద ప్రమ ప్రమదగణాలు, కుమారస్వామి, వినాయకుడు, వీరభద్రుడు, నందీశ్వరుడు, అందరూ దేవతలు కూడా శివ శివలీలను గ్రామ గానం చేస్తూ రాసలీలగా పాడుకుంటూ నాట్యం చేస్తున్నారంట. వృక్షకిన్నులు అందరూ కూడా ఇలా శివుని లీలలు నో శివుని లీలలు పాడుకుంటూ శివస్మరణలో మునిగిపోయారంట. అట్టి ఆనందంలో కోలాహలంలో భృంగిరుటి అన ఆనందపడుతూ శివభక్తి శేషుడై ఆనంద పులంకరితుడై నాట్యం కూడా చేశాడంట భృంగి. అతడు వినోద సంభరించుకుని నాట్యం గతములతో సంభాసాదలకు శివుడికి మెప్పించి నాట్యం చేశాడంట. శివుడు అతన్ని అభినందించి అక అంకతనములకు పార్వతిని పార్వతిని వీడి అంటే పార్వతి పక్కన సింహాసనుడైన శివుడు పక్కకి చేరి భృంగిని మెచ్చుకున్నారంట. అలా భృంగిని మెచ్చుకునేసరికి భృంగి స్వామికి సాష్టాంగ నమస్కారాలు చేసుకున్నాడంట, ఆశీర్వదించాడంట శివుడు. అదే అధనునందు భృంగి మొదలగు వంది వాగారులు శివునికి అందరూ కూడా నమస్కరించాడంట. ఇది గమనించిన పార్వతి భర్తను చే చేరి, నాదా, నన్ను విడిచి మీకు మాత్రమే వీ వీరెలా నమస్కరించిరి? ఆటపాటలతో మిమ్మల్ని మెప్పించిరి. మీ నుండి నన్ను వేరుగా పరచి ఇట్లెలా చేసితిరి ప్రశ్నించెను. అంతా సదాశివుడు సతీ మణి పార్వతిని సందిటకు తీసుకుని, దేవి, పరమార్థ విధులకు యోగులకు నీ వలన ప్రయోజనము కలుగజేయబడినని విన్నట్లు విన్నినట్లు ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించారు అని జవాబిచ్చాడంట. సాక్షాత్తు పరమేశ్వరుని ఇల్లాలైన ఆమె నోచుకొని అయోగ్యురాలకు కోపగించి ఈశ్వరునితో సమానులకు యోగ్యతను ఆచరించుకొనుటకు తపస్సుకు వెళ్ళిపోయిందంట. పార్వతి కోపంతో తపస్సుకు కైలాసమును వీడి శరభశార్ధాలతో గజమునకు నాగ గరుడ చక్రవాసు పక్షులతో నానావిధ ఫలముపు తరలు తరలు తరుల తాధులతో కూడుకొని సన్యాసము స్వీకరించిందట. గౌతమ మహర్షి వద్దకు వేరి, స్వామి, నేను ఆశ్రమం చేరి అతిథి మర్యాదలకు తల్లి నీవెవరు, ఎవరు ఎవరి దానవు అని ప్రశ్నించెను. గౌతమ మహర్షి ప్రశ్నలకు పార్వతి మిక్కిలి సంతోషపడి, నేను కృతువులకు పునీతమైన గౌతమి ఆ శ్రీహరి పార్వతిని ప్రశ్నించెను. వారి ప్రశ్నలకు పార్వతి మిక్కిలి ఆనందించి, యజ్ఞయాగాకృతులు పునీతమైన గౌతమ మహర్షి నియమనిష్ట గరిష్టముల అలరాల పుణ్యపురుషులారా, పవిత్ర కగు నేను మహిమవంతుని పుత్రికను, సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాలను, శివుని సతీ నా నదులతో శివుని సతిగా నా నాదులతో సమానంగా యోగ్యతను పొందకోరి తపస్సును సంకల్పించుకున్నాను. ఇందు నిమిత్తమై నాకొక ఏదన్నా వ్రతమా వ్రతము చెయ్య వ్రతమునైతే చెప్పండి అని అన్నదంట. అప్పుడు గౌతమి మహర్షి, మహర్షులారా, జగత్కు జగత్కారకులైన ఇల్లాలికే నేను ఆశించుకున్న ఫలమును పొంది శివుని అర్ధాంగి అయిన తరంచుటకు తగిన ఫలం వ్రత వ్రతం వ్రతమును నాకు ఆ శివుడే ఉపదేశించాడు. అందుకు గౌతముడు పార్వతికి, ఈ ప్రీత్యార్థదాయకమును ఉత్తమ వ్రతమొక్కటున్నదమ్మా, కేదారేశ్వర వ్రతము. నీ వ్రతమును ఆచరించి మనోభిష్టము సిద్ధించు పొందవలసిందిగా గౌతముడు వ్రతము విధానములో వివరించెను. పార్వతి గౌతముడు కోరింది జగజ్జనని జగజ్జనని ఈ వ్రతాన్ని భాద్రపద మాసంలో శుక్ల శుక్ల అష్టమి యందు ఆచరించాలి. ఆ రోజున శుచిగా స్నానాధాలు ఆచరించి నిర్మలమైన మనస్సుతో మంగళకరము ఏకవిశ్రాంతి దారముతో చేతికి తోరమును ధరించి షోడోపచార పూజలతో విధులతో పూజను నిర్వహించి ఆ రోజున ఉపవాసం ఉండాలి. మర్నాడు విప్రులకు భోజనం పెట్టి ఆ తర్వాత ఆహారమును తీసుకోవాలని. ఇలా వ్రతమును ఆరంభించిన నాటి నుండి అమావాస్య వరకు పూజ క్రమంలో కేదారేశ్వరుని ఆరాధించవలెను. మరియు ధాన్యరాశిని పోసి యందు పూర్ణకుంభము నుంచి ఇరువదు యొక్క పర్యాములను సూత్రములను చుట్టి పట్టు వస్త్రములను దానిని కప్పించి నవరత్నాలు గాని సువర్ణమును గాని ఉంచి గంధ పుష్పములతో పూజించాలి. దేవి ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులకు రప్పించి వారి పాదములకు కడిగి కూర్చోబెట్టి యథావిధంగా ధూపదీప గంధ పుష్పాలతో పూజించి పక్షభోజం నైవేద్యాలు కదలి సమర్పించాలి. ఆరగింపజేసి తాంబూలము నైవేద్యము తృప్తిపరచాలి. గౌతమి గౌతముడు పార్వతికి వివరించాడు ఇలా. గౌతమి గౌతమ మహర్షి చెప్పిన విధి విధానములను అనుసరించి పార్వతి కేదారేశ్వర వ్రతమును నిష్ఠగా భక్తితో చేసింది. పరమేశ్వరుడు సంతుష్టుడు ఆమెను అభిష్టానానుసారము తన మేనులో సగభాగము పార్వతికి అనుగ్రహించెను. అంతటి మహత్ఫలము ఈ కేదారేశ్వర వ్రతము. ఇలా కేదారేశ్వర వ్రతము అప్పటినుంచి అప్పటినుంచి భూలోకంలో కేదారేశ్వర వ్రత గురించి అయితే ప్రజలకు తెలిసి అందరూ కూడా కేదారేశ్వర నోమునైతే నోచుకుంటున్నారంట. ఎవరు ఈ కేదారేశ్వర వ్రతమును నియమ నిష్ఠలతో ఆచరిస్తారో చేయుదురో అట్టి వారు ఎట్టి కష్టములు లేని వారై సుఖము జీవితము గడుపుతారంట, శివ సన్నిధ్యము పొందుతారంట. అలా కేదారేశ్వర వ్రతమునైతే ఆచరించుకోవాలండి. ఇరవై ఒక్క నాణెములు ఇరవై ఇరవై ఒక్క సూత్రములతో మనము ఈ కేదారేశ్వర నోమునైతే నోచుకోవాలి. ఇరవై ఒక్క బూరెలతో అమ్మవారికి నైవేద్యం సమర్పించుకోవాలి. ఇలా పసుపు కుంకుమలతో ఆ పార్వతి పరమేశ్వరి అనుగ్రహం కొరకు ఈ కేదారేశ్వర నోము నోమునైతే చేసుకుంటారండి. తప్పకుండా ఈ వ్రతము విన్నవారికి కూడా కేదారేశ్వర వ్రత ఫలితం అయితే దక్కుతుంది. అందరూ బాగుండాలని ఈ వీడియో పెడుతున్నానండి. ఒక లైక్ అయితే ఇవ్వండి ఈ వీడియోకైతే. అందరూ బాగుండాలి, సర్వే జనో సుఖినో భవంతు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్లో పెట్టండి. ఉంటానండి.